అట్ట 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 తిప్పాల. అది చూసుకుంటా నువ్వు పెట్టాలా, ఆ పిల్ల కనపడుతుందా లేదా అని.
హలో మామ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ నాకు మా ఫ్యామిలీకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు న్యాచురల్ విలేజ్ వ్లాగ్ ఉంటుంది, చూసేయండి. పల్లెటూళ్ళల్లో ఇలా వస్తారా రారా కామెంట్ పెట్టండి. ఈరోజు మా ఇంటి సైడు ఈ గుర్రం అయితే వచ్చింది. దీంతో సరదాగా భలే ఉందన్నమాట. వీళ్ళు ఇంతవరకు బాగా వచ్చేవాళ్ళు గుర్రం తీసుకొని వంటలు తీసుకొని, ఇప్పుడు చాలా తక్కువ అయినారనమాట. ఈరోజు అయితే గుర్రం తీసుకొని ఒక సాయిబు అన్న వచ్చాడు మా ఇంటికి వెళ్ళి. సరదాగా ఉంటుంది వ్లాగు, చూసేయండి. ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నారు బియ్యం? వావ్, అర్చంది తా ఏంటికో. దానికి ఆకలి అవుతుంట అది.
అట్ట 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 తిప్పాల. అది చూసుకుంటా నువ్వు పెట్టాలా, ఆ పిల్ల కనపడుతుందా లేదా అని.
నేనైతే ఇంకా వంటలకి కావాల్సినటివన్నీ సిద్ధం చేసుకున్నాను. కరివేపాకు కూడా తెచ్చేసుకున్నాను. ఇంకా చిన్న వంట అయితే చేసుకోవాలా ఎర్లీ మార్నింగ్. ఇంకా పప్పు చేయలే ఈరోజు, జస్ట్ టిఫిన్ చేసి ఇంకా దొండకాయ వేపుడు అయితే చేస్తున్నాను. మీరేం చేసుకున్నారో కామెంట్ పెట్టండి. ఫాస్ట్గా ఇంకా చకచక చేసేసుకున్న ఈరోజు పనులన్నీ. ఇంకా మా వారికి బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకే ఇంకా ఫాస్ట్గా చేసుకుంటున్నా. మా నాన్న కూడా లేడు ఇంట్లో, ఊరు వెళ్ళినాడు. అందుకే ఇంకా నేనే చేసుకుంటున్నా. లేదంటే మా నాన్న ఉంటే కొంచెం హెల్ప్ చేసేవాడు వంటలో. ఇంకా ఆల్మోస్ట్ ఈరోజు అయితే నేనే చేసుకుంటున్నా అన్ని పనులు. మా నాన్న ఉంటే మా నాన్న వంట చేస్తాడు, నేను ఒక్కొక్కసారి చేస్తా, ఒక్కొక్కసారి చేయను అనమాట.
బీరకాయ తినడం వల్ల కొంచెం మంచిదన్నమాట. అందుకే నేను ఎక్కువ శాతము బీరకాయ, బెండకాయ అవి తెచ్చుకుంటాను. ఇంకొకటి కాకరకాయ కూడా మంచిదే. ఆల్మోస్ట్ కూరగాయలన్నీ బాగానే ఉంటాయి. నేనైతే ఈరోజు దొండకాయ అనమాట. ఇది దొండకాయ. బీరకాయ అనేది బీరకాయ తక్కువ, నేను దొండకాయ కొంచెం బెండకాయ కూడా తక్కువ తింటాను. ఆల్మోస్ట్ కూరగాయలన్నీ బాగానే ఉంటాయండి చేసుకుంటే. కర్రీ అయితే ఇంకా గ్యాస్ మీద చేస్తున్నాను కాబట్టి ఇంకా రైస్ కుక్కర్లో అన్నం అయిందా లేదా అని మళ్ళీ చెక్ చేసుకోనికి ఇంట్లోకి వెళ్ళాను. ఆల్మోస్ట్ అన్నం కూడా ఒక 5 నిమిషాలు ఉంటే ఇంకా అన్నం అవుతుంది. అన్నం కూడా మనకు దగ్గర ఇంకా అయిపోయింది. ఆల్మోస్ట్ అన్నం కూడా అయిపోతుంది. ఇంకా ఒక 5 నిమిషాలు ఉంటే ఉడికిపోతుంది, ఇంకా అయిపోతాయి. చాలామంది మా ఇల్లు ఓన్లీ కొట్టమే అనుకుంటున్నారు. నేనైతే మొత్తం చూపిస్తా చూడండి, సైడుకు పక్కన వస్తుంది వీడియోలో. ఇదైతే బేట ఇలా ఉంటుంది, బేట మొత్తం ఇలా ఉంటుంది. ఇది ఒక చిన్న కొట్టం, ఇంతకుముందు వాడేవాళ్ళం. ఇదైతే మెయిన్ కొట్టము. ఫస్ట్ ముందర కొట్టం ఉంటుంది, తర్వాత లోపల ఒక రూమ్ ఉంటుంది, చిన్న రూము. చూసేయండి, ఇది మొత్తం బేట మొత్తం కొట్టం అనమాట. ఇదంతా వారపాకు అనమాట. చుట్టూ బండలు ఉంటాయి, పైన వారపాకు అంటాం మేము మా సైడు. ఇంకా ఇక్కడైతే ఇంకా ఒక చిన్న రూము పెట్టినాం చూడండి, ఇది ఒకటి రూమ్ అనమాట. ఈ రూమ్ కట్టి దాదాపుగా ఒక 25 సంవత్సరాలు అట్ట అవుతుందండి ఆల్మోస్ట్. ఒక చిన్న రూము ఇది, బయట కొట్టము లోపల రూము. త్వరలో అంటే అన్నీ బాగుంటే ముందర ఒక చిన్న కొట్టం వేయాలని అనుకుంటున్నాము. కొట్టం కాదు, రేకులు వేయాలని అనుకుంటున్నాము. చూడాలంగా ఎలా ఉంటుందో. ఇంకా నేను చేసే ఇప్పుడు కర్రీలో ఒక చిన్న మిస్టేక్ అయింది. ఇప్పుడు ఫోన్ కింద పడి హడావిడిగా కింద పడిపోయింది. నేను మళ్ళీ దాన్ని సరి చేసుకొని ఇంకా మిక్సీలో మామూలుగా అయితే దంచుతాను, దంచకుండా ఇంకా కొంచెం లేటుగా లేచిన ఈరోజు, కొంచెం హెల్త్ బాగాలేక దబదబ మిక్సీకేసి పొడి కొట్టేసి ఆ కర్రీలో వేయాలని ఇంకా మిక్సీ అయితే పడుతున్నానండి. ఆల్మోస్ట్ ఈరోజు కర్రీ బాగా వచ్చింది, టేస్టీగా ఉంది నిజంగానే.
ఇక్కడేలే బనియన్లు కానీ అవి కానీ.
ఈరోజు ఉతుకుతలే.
ఎప్పుడు ఉతుకుతావో ఈరోజు వేసుకున్నాను కదా అనుకుంటే.
లేయడమే లేటుగా లేచాడు మా హస్బెండ్. ఇదైతే కొత్త బండి మొన్న తీసుకున్నాం కదా, ఈ బండిని ఇంకా రుద్దుడే రుద్దుడు. దీనివల్ల కొంచెం డ్యూటీకి తొందరగా పోతాడని నేను అనుకుంటే దీనివల్ల ఇంకా కొంచెం లేటుగానే పోతున్నాడు.
ఈరోజు వీడియో బాగుంటుంది.
ఎందుకంటే లేయడమే 8:30కు లేస్తాడు. దీన్ని ఒక గంట సేపు తుడుచుకుంటాడు నీట్గా. తర్వాత మళ్ళా వర్షం పడుతుంది, మళ్ళీ బురద అంటుకుంటుంది. మళ్ళీ రోజు ఇదే పని మా హస్బెండ్కి, రోజు తుడుచుడే తుడుచుడు. ఇదైతే నంద్యాలలో తీసుకున్నాము బజాజ్లో. బండి అయితే నాకు చాలా ఇష్టం ఇది, ఎందుకంటే పల్సర్ my dream bike అన్నమాట. పన్నావు. <laughs> ఆమె మానదు, ఈ మాట నేర్పించింది. బాగా అంటే అవ్వ అంటుంది, లేదంటే బల్లి అంటుంది.
ఇది పెట్టింది.
ఇదో మా అమ్మతో చమత్కారం. ఏ అర్సాక్ కళావతమ్మ చాలా అతకం అవుతుంది ఈ మధ్య. దావీదును ఊరికి పంపించినాము. వీళ్ళ హస్బెండ్ గోయింగ్ టు విజయవాడ. ఎందుకు గోయింగ్ టు అంటే అటు సైడు చుట్టాలు ఉన్నారనమాట. చుట్టాలను చూడడానికి వెళ్ళాడు. ఈమె ఒంటరి పక్షి అయ్యింది. ఎందుకు ఒంటరి పక్షి అంటే దావీదు ఈమెకు వంట చేచ్చాడు, గిన్నెలో భూ వేసుకొచ్చాడు, నీళ్ళు ఇచ్చాడు. ఇవి ఏమి ఇచ్చేవాళ్ళే లేరు. అందుకు ఒంటరి పక్షి అయ్యింది కళావతమ్మ.
నాకు నా బిడ్డ ఉంది, నాకేమి?
నేను బిడ్డను కాదు, నేను దొరికిన బిడ్డని.
నా బిడ్డ.
ఆమె బిడ్డను కాదండి, నేను దొరికినాను. నూనెపల్ల బ్రిడ్జి కింద ఎవరో పడేసిపోయింటే దొరికినాను. దొండకాయ కర్రీ ఎంత బాగా చేసినా దాంట్లో ఉప్పు తక్కువ ఉందంట.
తప్పకుంది మళ్ళా ఇది.
పో మీ ఆయన కడుకో, విజయవాడకు పెడతాడు మంచి కూర. ట్రైన్ ఎక్కించా పో విజయవాడకి. పోయి అన్న పోరు ఇద్దరుగా. నువ్వు నిజంగా బండి తెచ్చిన నుంచి లేటుగా పోతున్నావు చూడు బా, కొంచెం చూసుకో. చాలా లేటు పోతున్నావు. స్కూల్ డ్రెస్ వేసుకున్నట్టుంది పిల్లలు, 10th class పిల్లలు, 10th class పిల్లలు స్కూల్ డ్రెస్ వేసుకుంటారు చూడు, అటుంది. కింద కాకి పాయింట్, పైన వైట్ పాయింట్, మొత్తము కలిపితే స్కూలు పాయింట్. కానీ కానీ దీన్ని పొద్దున్న నుంచి తుడిచనే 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 ఉన్న కలర్ కూడా ఒగ్గొడతావేమో. బ్లాక్ కలర్ పోయి వైట్ కలర్ అవుతుందేమో చూసుకో. వర్షం ముందుగా మబ్బుల ఘర్షణ, మనసే రేపెనే, ఇది ప్రణయమా ప్రణయమా.
సరే, బాయ్.
బాయ్, పోయిరా.
పోయేస్తా. వద్దు.
8:30కు లేస్తాడు, ఇప్పుడు 11 అయింది టైం. ఎప్పుడు పోవాలనా ఏం కథ, ఇట్లా చేస్తాడు రోజు. బాయ్. పోయిరా. బండి తెచ్చినప్పటి నుంచి లేటుగా పోతున్నాడు ఈ మనిషి. రోజు నడుచుకుంటూ పోయేటప్పుడు ఆడ తిరిగి చూచ్చండే. బండి తెచ్చుకున్నప్పటి నుంచి ఇంకా తిరిగి చూడకుండా ఉన్నాడు. ఇంకా డైరెక్ట్ పోతున్నాడు చక్కగా. మే మా ఫ్రెండ్ కాడికి వేస్తా. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన జస్ట్ అట. ఈ పిల్లది వీడియో తీయనీయకుంది నాకు. ఈడ మొత్తం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర. నా పేరు ఏం పేరు చెప్పు. నా పేరు ఏం పేరు? నా పేరేం పేరు చెప్పు. నా పేరు చెప్పండి. నా పేరు చెప్పు. బల్లా? బల్లి అట వాళ్ళు అటనే పిలుస్తారు. బాగా చెప్పు, నా పేరు ఏం పేరు? నా పేరు చెప్పు. లిల్లే. నా పేరు లిల్లీ అండి, లిల్లీ. అంగన్వాడీలో పాలు గుడ్లు ఇస్తున్నారు, తెచ్చుకున్నాం. అనా బుడ్డి, మనకు పాలు గుడ్లు రెండు ఇచ్చిల్లే, తెచ్చుకుంటున్నాం.
నాకు కావద్దా? నీకెట్టా వీడియోలు పెట్టద్దా? జాంకాయలు బాగున్నాయి చూడండి మా ఇంటి దగ్గర. ఇయ్యను బల్లి, నాకు కావాలా సెల్లు. బాయ్ బల్లి. యాడికంత అంత వారుకోతే కింద పడవా? ఇట చేస్తావు. రా చిన్ని, ఇట్రా. మా అమ్మ ఒక్క తింది ఇంటి దగ్గర, ఇంటి దగ్గర పెట్టిపోయినా. అంగన్వాడి పాలు గుడ్లు ఎంతమంది, పాలు గుడ్డు ఎంతమంది వాడుతున్నారో చెప్పండి. గుడ్లు అయితే గుడ్లు ఉడకబెట్టుకుంటే బాగుండవు, కానీ ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటాయి, ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. గుడ్డు ఉడకబెడితే బాగుండదు. పాలైతే రాయి జావ చేసుకోండి, రాయి సంగటి చేసుకోండి, పాలతో పాయసం బాగుంటుంది. ఇవన్నీ బాగుంటాయి. పాయసం చేసుకుంటాం మేము సాయంత్రం. తీయాకు తీయాకు, ఉన్ని. ఉన్ని ఉన్ని. లిఫ్ట్ కదే వేసుకుంటావా? ఇంకా పని ఎంత అయిపోయింది. మా అమ్మ సీరియల్ చూస్తుంది, నేనైతే పాపతో ఆడుకుంటున్నా. Thank you ఇంతసేపు వీడియో చూసి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ ఆల్. బాయ్ చెప్పు చిన్ని, బాయ్ అయిపో, బాయ్ అను.